ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రార్థన అనే విషయం గురించి ఇంకాస్త చూద్దాం. ఇంకొక రకమైన ప్రార్థన ఉన్నది. అది ఏమిటంటే శరణాగత భావంతో చేసే ప్రార్థన అని స్వామీజీ చెప్పాడు. అది అత్యున్నతమైనటువంటి ప్రార్థన అని స్వామీజీ వ్రాసిన స్తోత్రంలో వస్తుంది. తస్మాత్ త్వమేవ శరణం మమ దీనబంధో అని. అంటే ఓ ప్రభు, ఓ దీనబంధు, నువ్వే నాకు శరణం, నువ్వే నాకు దిక్కు, నాకు వేరే గతి ఏమీ లేదు అని. అంటే ప్రభు నీ ఇచ్చ ప్రకారమే జరుగుగాక అనేటువంటి ప్రార్థన. ఇటువంటి ప్రార్థన క్రైస్తవ మతంలో ఎక్కువగా ఉంటుంది. ఒక క్రైస్తవ సాధువు చెప్పాడు, నువ్వు ఫలానా వస్తువు కావాలని, ఫలానా కోరిక ఫలించాలని ప్రార్థించవద్దు. ఎందుకంటే అది భగవంతుడి ఇచ్ఛకు విరుద్ధంగా ఉండవచ్చు. నీ ఇచ్ఛ ప్రకారమే జరుగుగాక అని ప్రార్థించు. నీకు ఏది మంచిదో ఏది మంచిది కాదో ఆయనకు బాగా తెలుసు. అయితే నీకు ఆ విషయం తెలియదు, నీకు ఏది మంచిదో ఏది మంచిది కాదో అని. ఫ్రాన్స్ దేశంలో 17వ శతాబ్దంలో ఒక క్రైస్తవ సాధువు ఉండేవాడు. ఆయన పేరు బ్రదర్ లారెన్స్. ఆయన 18 సంవత్సరాల వయసులో శీతాకాలంలో ఒకసారి ఒక చెట్టును చూశాడు. ఆ చెట్టుకు అన్ని ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. మరి కొంతకాలంలోనే మళ్ళీ అవన్నీ చిగుర్చి ఆకులు, పువ్వులు, ఫలాలు ఇవన్నీ వస్తాయి. భగవంతుడి శక్తి ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి, ఈ విధంగా మార్పు వస్తుంది అన్న భావన కలిగింది ఆయనకు. అదేవిధంగా భగవంతుడి యొక్క శక్తితో మనిషి స్వభావాన్ని కూడా, మనిషి స్వభావం కూడా మారగలదు అనేటటువంటి అంతర్దృష్టి, ఇన్సైట్ కలిగింది ఆయనకు. దాని తర్వాత ఆయన కొంతకాలం ఆర్మీలో ఉన్నాడు. ఒకసారి శత్రువులు అటాక్ చేసినప్పుడు ఆయనకు కాలు పోయి ఆయన కుంటివాడయ్యాడు. దాని తర్వాతంతా ఆయన తన జీవితాన్ని ఒక ఆశ్రమంలో గడిపాడు. ఆ ఆశ్రమంలో ఆయన యొక్క ముఖ్యమైన పని ఏమంటే వంటగదిలో పని చేయడం. దాని తర్వాత కాలంలో చెప్పులు కుట్టే పని చేశాడు. ఆయన చేసే పని ఈ విధంగా తక్కువ స్థాయిది అయినా సరే ఎంతోమంది జనులు ఆయన పట్ల ఆకర్షితులై వచ్చేవాళ్ళు, ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళు. ఆయన దగ్గర నుండి ఆధ్యాత్మిక జీవితం గురించి మార్గదర్శనం కోసం అడిగేవాళ్ళు.
ఆయన అత్యున్నతమైన ప్రశాంతతను అనుభవించేవాడు. ఆయన తను చేసే పనులన్నీ భగవంతుణ్ణి కేంద్రంగా చేసుకొని భగవంతుని యొక్క ఉనికిని, సాన్నిధ్యాన్ని భావిస్తూ చేసేవాడు. ఆయన చేసే పని ప్రార్థన నుండి వ్యతిరేకమైనది ఏమీ కాదు. ప్రార్థనా పని అవి రెండు ఆయనకు ఒక్కటైపోయినట్లు చెప్పచ్చు. ఆయన యొక్క ఉత్తరాలు మరియు సంభాషణల నుండి ఒక పుస్తకాన్ని కంపైల్ చేసి తెచ్చారు. దాని పేరు practice of the presence of God అని. శ్రీమత్ స్వామి స్మరణానందజీ మహారాజ్ ఎప్పుడూ ఆ పుస్తకాన్ని చదవమని ఎల్లప్పుడూ రికమెండ్ చేసేవాళ్ళు. ఓం జననీం శారదాం దేవీ రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.